నమస్తే, welcome to Focus. ఏపీ ఎన్నికల్లో హాట్ టాపిక్గా మారింది ల్యాండ్ టైటిలింగ్ గ్యారంటీ యాక్ట్. ప్రజల ఆస్తులు దోచుకోవడానికి తీసుకువచ్చిన యాక్ట్గా ప్రతిపక్షాలు ప్రచారం చేస్తున్నాయి. అసలు అమల్లోనే లేని యాక్ట్ గురించి తప్పుడు ప్రచారం చేస్తున్నారంటున్న వైసీపీ, భూములు లాక్కుంటున్నారని అపోహలు సృష్టిస్తున్నారని ఆగ్రహం. కేంద్రం చేసిన నిర్ణయాలకు అనుగుణంగానే చట్టం తీసుకువస్తున్నామన్న మంత్రి ధర్మాన, ప్రజలను గందరగోళంలో పడేయటానికి చంద్రబాబు మాస్టర్ స్కెచ్ వేశారా అంటే అవుననే అంటుంది అధికార పక్షం. అసలు ఈ యాక్ట్ ఏంటి? ఎందుకు వివాదంగా మారింది? నిజంగా ప్రజల భూములు ప్రభుత్వం లాక్కుంటుందా? ఇవాల్టి Focus లో చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో చాలా భూమి ఉంది. అందులో వ్యవసాయ భూమి, వ్యవసాయేతర భూమితో పాటు ఇంకా చాలా రకాల భూములు ఉన్నాయి. అయితే వాటికి సంబంధించి 30కి పైగా రికార్డులు ఉన్నాయి. అవి కూడా ఎప్పుడో బ్రిటిష్ కాలానికి సంబంధించిన రికార్డులు. గ్రామాల్లో భూ వివాదాలు చోటు చేసుకుంటే 90% మంది ప్రజలు వాటిని స్థానికంగానే పరిష్కరించుకుంటారు. ఎందుకంటే భూ వివాద కేసులపై కోర్టుకు వెళ్లే ఏళ్ల తరబడి కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుందని భయం. ఆలోపు ఆ భూమి ఎవరికీ హక్కు లేకుండా ఉన్న ఆస్తులు అమ్ముకోవాల్సి వస్తుందని సాధారణంగా ప్రజలు చెప్పుకుంటూ ఉంటారు. అలా కోర్టులలో కేసులు ఏళ్ల తరబడి సాగేందుకు ప్రధాన కారణం సరైన రికార్డులు లేకపోవడం, ఉన్న రికార్డులు కూడా తప్పులు తడకగా ఉండటం. ఇవే కాదు, ఇంకా చాలా సమస్యలు భూమి చుట్టూ ఉంటాయి. వాటిని పరిష్కరించి భూ యజమానికి ఆ భూమిపై పక్కా యాజమాన్యపు హక్కు కల్పించి వారి వారసులకు భవిష్యత్తులో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయటమే ఈ land titling act ముఖ్య ఉద్దేశం. అలాగే అసలు రాష్ట్రంలో ఎంత భూమి సాగులో ఉంది, వ్యవసాయేతర భూమి ఎంత ఉంది, ఎవరి అధీనంలో ఉంది అనే విషయాలు టైటిల్ రిజిస్టర్లో నమోదు చేస్తారు. ప్రస్తుతం ఉన్న రికార్డులలో భూమి మన పేరును ఉన్నా వేరే వ్యక్తులు ఆ భూమి తమదేనని అపీల్ చేసుకునే అవకాశం ఉంది. కానీ land titling act అమల్లోకి వస్తే భూమి యజమానులకు అలాంటి తలనొప్పి ఉండదు. ఎవరు పడితే వారు ఇది నా భూమి అని యజమానులపై కేసులు వేసే అవకాశం అస్సలు ఉండదు. భూముల లెక్కలు తేల్చిన తరువాత ఎలాంటి వివాదం లేని భూములను టైటిల్ రిజిస్టర్లో నమోదు చేసి వివాదాల్లో ఉన్న భూమి వివరాలను ఓ ప్రత్యేక రిజిస్టర్లో నమోదు చేస్తారు. ఆ వివాదాలను పరిష్కరించేందుకు జిల్లా స్థాయిలో ఒక ట్రిబ్యునల్, రాష్ట్ర స్థాయిలో మరో ట్రిబ్యునల్ను ఏర్పాటు చేస్తారు. రాష్ట్ర ట్రైబ్యునల్ తీర్పు మీద అభ్యంతరాలు ఉంటే హైకోర్టును కూడా ఆశ్రయించే అవకాశం కల్పిస్తుంది ఈ ap land titling act 2023. ఈ land titling act ప్రకారం భూ యజమానిని ఒకసారి నిర్ధారిస్తే అదే ఫైనల్ అవుతుంది. భవిష్యత్తులో అధికార బలంతో, రాజకీయ నాయకుల అండతో ఎవరూ కూడా భూమిని కబ్జా చేసే అవకాశం కానీ భూమి తమదే అని కోర్టుకు వెళ్లే అవకాశం ఉండదు.
ప్రస్తుతం ap land titling act 2023ను రాష్ట్రంలో ఎంపిక చేసిన 16 రిజిస్టర్ ఆఫీసుల్లో ప్రయోగాత్మకంగా అమలు చేస్తున్నారు. ప్రస్తుతం ప్రారంభ దశలో ఉండటంతో ఒక పైలట్ ప్రాజెక్ట్ కావడంతో భూమి వివరాలు నమోదు చేసిన తరువాత ఒరిజినల్ పట్టా కాకుండా జిరాక్స్ పత్రాలు ఇస్తున్నారు. అయితే ఇలా టైటిల్ రిజిస్టర్లో నమోదైన భూమిపై 2 ఏళ్ల వ్యవధిలోనే అభ్యంతరాలు వ్యక్తం చేయాలి. ఒకవేళ 2 ఏళ్లలోపు అభ్యంతరాలు ఏవీ లేకపోతే ఆ తరువాత కోర్టుకు వెళ్లే అవకాశం కూడా ఉండదు. ప్రస్తుతం భూమి ఎవరి పేరునైతే ఉందో వారు తమ పేర్లను ఈ land titling act ప్రకారం నమోదు చేయించుకుంటే భవిష్యత్తులో వారికి ఎలాంటి చిక్కులు కూడా ఉండవు. అలాగే భూమిపై ప్రభుత్వం ఎలాంటి పథకాలు ప్రవేశపెట్టినా అవి సక్రమంగా అర్హులకు మాత్రమే అందే అవకాశం ఉంది. land titling act అనేది ఇంకా ఏపీలో అమల్లోకి రాలేదు. అసలు దాన్ని అమలు చేయబోమని కూడా మంత్రి ధర్మాన ప్రసాదరావు స్పష్టం చేశారు. గతంలో ఇదే విషయం చెప్పామని మరోసారి దీనిపై స్పందించాల్సి వస్తుందని చెప్పారాయన. భూములపై కొత్త టైటిలింగ్ యాక్ట్ తీసుకురావాలనేది కేంద్రంలోని బీజేపీ నేతృత్వంలోని ప్రభుత్వ నిర్ణయమని వివరించారు. ఈ చట్టాన్ని తీసుకురావాలని రాష్ట్రాలపై కేంద్రం ఒత్తిడి తీసుకువస్తూనే ఉందని, అదే బీజేపీతో టీడీపీ ఇప్పుడు జట్టు కట్టిందని, అయినా కూడా టీడీపీ తమపై బురద జల్లాలని చూస్తుందని మండిపడ్డారు. ప్రజలకు ఇళ్ల స్థలాలు ఉచితంగా ఇచ్చిన సీఎం జగన్ వారి స్థలాలను లాగేసుకుంటారా అని ప్రశ్నించారు మంత్రి ధర్మాన. చుక్కల భూములపై రైతులకు హక్కులు కల్పించిన జగన్ రైతుల భూముల్ని లాగేసుకుంటారని నిలదీశారు. ప్రభుత్వంపై బురద జల్లేందుకే టీడీపీ ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేస్తుందని మండిపడ్డారు ధర్మాన.
అడ్డగోలుగా అర్థం లేనటువంటి ఆరోపణలన్నీ చేస్తూ రాష్ట్ర ప్రజలందరికీ తప్పుదారి పట్టించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది ఒక విధంగా ఎన్నికలు కనుక సరిపోయింది, కానీ ఇది క్రిమినల్ యాక్షన్ తీసుకోవాలి. మీరు దేశంలో అనేకమైనటువంటి ప్రభుత్వాలు అందుబాటులోకి వస్తున్నటువంటి టెక్నాలజీని ఉపయోగించుకొని పౌరులకి పడుతున్నటువంటి ఇబ్బందులు తొలగించడానికి ప్రభుత్వాలు ఇట్లాంటి అప్డేట్ చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటాయి. అందులో ఒక చిన్న భాగం ఇది. దీన్ని పట్టుకొని జగన్మోహన్ రెడ్డి భూములు లాగేసుకుంటాడట, ప్రజలాస్తుల్ని జాగ్రత్త పడండి అని చెప్పే ఒక అతి తెలివి కలిగినటువంటి వాళ్ళు చెప్పడం, న్యాయవాదులను పేరు చెప్పుకొని అన్యాయంగా మాట్లాడడం, సమాజాన్ని తప్పుదారి పట్టించడం, ఇదేనా చైతన్యవంతులు చేయాల్సినటువంటిది? ఈ మెమో పట్టుకొని అడ్డగోలుగా అర్థం లేనటువంటి ఆరోపణలన్నీ చేస్తూ రాష్ట్ర ప్రజలందరికీ తప్పుదారి పట్టించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది ఒక విధంగా ఎన్నికలు కనుక సరిపోయింది, కానీ ఇది క్రిమినల్ యాక్షన్ తీసుకోవాలి. మీరు దేశంలో అనేకమైనటువంటి ప్రభుత్వాలు అందుబాటులోకి వస్తున్నటువంటి టెక్నాలజీని ఉపయోగించుకొని పౌరులకి పడుతున్నటువంటి ఇబ్బందులు తొలగించడానికి ప్రభుత్వాలు ఇట్లాంటి అప్డేట్ చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటాయి. అందులో ఒక చిన్న భాగం ఇది. దీన్ని పట్టుకొని జగన్మోహన్ రెడ్డి భూములు లాగేసుకుంటాడట, ప్రజలాస్తుల్ని జాగ్రత్త పడండి అని చెప్పే ఒక అతి తెలివి కలిగినటువంటి వాళ్ళు చెప్పడం, న్యాయవాదులను పేరు చెప్పుకొని అన్యాయంగా మాట్లాడడం, సమాజాన్ని తప్పుదారి పట్టించడం, ఇదేనా చైతన్యవంతులు చేయాల్సినటువంటిది? ఈ మెమో పట్టుకొని
ప్రజల ఆస్తులను కొట్టేసేందుకు వైసీపీ ప్రభుత్వం ప్రయత్నిస్తుందని టీడీపీ అధినేత చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చేస్తున్న ఆరోపణలను సీఎం జగన్ ఖండించారు. విశాఖపట్నం జిల్లా పాయకరావుపేటలో నిర్వహించిన బహిరంగ సభలో జగన్ స్పందించారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై చంద్రబాబు దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. జగన్ భూములు ఇచ్చేవాడే కానీ భూములు లాక్కునేవాడు కాదని స్పష్టం చేశారు. ప్రజల భూములపై వారికే సర్వ హక్కులు కల్పించడమే land titling act ముఖ్య ఉద్దేశమని వైఎస్ జగన్ వెల్లడించారు. సర్వే పూర్తి చేసిన తరువాత రిజిస్ట్రేషన్ పత్రాలు వారికి అందిస్తామని చెప్పారు. ఇంతటి మహత్తరమైన కార్యక్రమానికి మద్దతు తెలపకుండా ప్రతిపక్షాలు ఆరోపణలు చేస్తున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో ఎవరికి ఎలాంటి నష్టం ఉండదని అన్నారు. ప్రజలకు నష్టం కలిగించే ఏ ఒక్క పని తాను చెయ్యనని జగన్ స్పష్టం చేశారు.
land titling act విషయంలో కూడా ఇదే మాదిరిగా జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరికి మెసేజ్లు పంపిస్తా ఉన్నాడు, ప్రతి ఒక్కరికి కూడా ఫోన్లు చేసి చెప్తా ఉన్నారు మీ భూములు జగన్ కాజేస్తాడు అని. అయ్యా చంద్రబాబు, జగన్ ఎలాంటి వాడో నీకు తెలియదేమో, కానీ ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదకు తెలుసు జగన్ ఎలాంటి వాడో అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. జగన్ భూములు ఇచ్చేవాడే కానీ జగన్ భూములు లాక్కునేవాడు కాదు నీ మాదిరిగా అని చెప్తా ఉన్నాడు ఈరోజు. అసలు land titling act అంటే ఏమో చంద్రబాబు నాయుడు గారికి తెలుసా అని అడుగుతా ఉన్నాడు మీ జగన్. అసలు land titling act అని అంటే దాని అర్థం ఏమిటో తెలుసా? అసలు land titling act అని అంటే దాని అర్థము మీ భూముల మీద మీకు సర్వ హక్కులు కల్పించడమే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కు సంబంధించిన ముఖ్య ఉద్దేశం.
ల్యాండ్ అండ్ టైటిలింగ్ చట్టంపై దుష్ప్రచారం చేస్తున్నారని సజ్జల రామకృష్ణారెడ్డి కూడా ఆరోపించారు. ఏళ్ల తరబడి రైతులు, భూ యజమానులు ఎదుర్కొంటున్న భూ సమస్యలను శాశ్వతంగా పరిష్కరించేందుకు ఈ చట్టాన్ని అమలు చేస్తున్నామని తెలిపారు. కేంద్రం తీసుకువచ్చిన ఈ చట్టంపై బీజేపీని చంద్రబాబు ప్రశ్నించాలని సూచించారు. అసత్య వార్తలు, అభూత కల్పనలతో ప్రజల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు జరుగుతున్నాయని ఫైర్ అయ్యారు. తాజాగా land titling act పేరుతో వైసీపీపై నిందలు వేస్తూ ఉండటం చంద్రబాబు దిగజారుడుతనానికి నిదర్శనమన్నారు. వైసీపీ మళ్లీ అధికారంలోకి వస్తే ప్రజల భూముల్ని కాజేస్తారని, land titling act వల్ల ప్రజలు నష్టపోతారని అడ్డగోలు ఆరోపణలు చేస్తూ ఉండటం బాధాకరమన్నారు. ఏదో ఒక విధంగా జగన్పై బురద జల్లి అధికారంలోకి రావటమే లక్ష్యంగా చంద్రబాబు కూటమి పనిచేస్తుందని, అయినా ప్రజలు చంద్రబాబు మాటలు వినే పరిస్థితిలో లేరని రాజకీయ మేధావులు అభిప్రాయపడుతున్నారు. సో ఇదండి ఇవాల్టి Focus. రేపు మరొక అంశంతో మళ్ళీ కలుసుకుందాం.